అమ్మ మా బాస్ తో సంభాషణ. ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో రాజు అనే ఉద్యోగి పనిచేస్తూ ఉండేవాడు. ఆయన బాస్ ప్రకాష్ గారు కఠినమైనవారు కానీ న్యాయమైన వ్యక్తి. ఒకరోజు రాజు, సర్, నాకు ఒక చిన్న అనుమానం ఉంది. నాకు ప్రమోషన్ గురించి ఏమైనా సమాచారం ఉందా? బాస్, రాజు, నీ పని అద్భుతంగా ఉంది. కానీ కేవలం పని చక్కగా చేస్తే చాలు కాదు. లీడర్షిప్ స్కిల్స్ కూడా ఉండాలి. రాజు, అయితే నేను నా సామర్థ్యాన్ని నిరూపించేందుకు ఏం చేయాలి? బాస్, సీనియర్ లెవెల్లో నిర్ణయాలను తీసుకునే ధైర్యం, జట్టు పనిని సమన్వయం చేసే తత్వం కావాలి. ఇది అర్థమైతే నీ ప్రమోషన్ గురించి ఆలోచించవచ్చు. కొన్ని నెలల తర్వాత రాజు తనలో మార్పులు చేసుకుని జట్టును విజయవంతంగా నడిపించాడు. ఈ విషయానికి బాస్ గమనించాడు. బాస్, రాజు, నీ కృషి మరియు నైతికత నన్ను ఇంప్రెస్ చేశాయి. నేను ఊహించిన లీడర్ నువ్వే. నీ ప్రమోషన్ ఖరారు. రాజు ఆనందంతో, ధన్యవాదాలు సర్. మీరు ఇచ్చిన సలహాల వల్లే నేను మార్పు తీసుకురాగలిగాను. బాస్, ఇదే నిజమైన అభివృద్ధి రాజు. ఒక మంచి ఉద్యోగి మంచి నాయకుడిగా ఎదుగాలి. ఈ విధంగా కేవలం పని మాత్రమే కాదు, నాయకత్వ లక్షణాలు, పట్టుదల మరియు నేర్చుకోవాలనే ఆసక్తి కలిగిన వారికి విజయాన్ని అందిస్తాయని ఈ కథ మనకు చెబుతుంది. అమ్మ మా బాస్ తో సంభాషణ. ఒక